భగవద్గీత శ్లోకము నిహత్యదార్థ రాష్ట్రాన్న కా ప్రీతిః స్వాజనార్దన పాపమేవ శ్రయోదస్మాన్ హత్వైతానాతతాయినః తస్మాన్నార్హ వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. ఓ జనార్దన అనగా సర్వభూతములు సంరక్షకుడు పోషకుడు అయినవాడా, ధృతరాష్ట్ర తనయులని చంపి మనము ఎలా సంతోషంగా ఉండగలమో? వారు దుర్మార్గపు దురాక్రమణదారులైన వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది. కాబట్టి స్వంత దాయాదులైన ధృతరాష్ట్రుని పుత్రులను మరియు స్నేహితులను చంపటం మనకు తగదు. ఓ మాధవ, మన సొంత వారినే చంపుకొని మనం సుఖంగా ఎలా ఉండగలము? మన సజులను సంహరించకూడదు అన్న అభిప్రాయాన్ని సమర్థించుకోవటానికి అయినా సరే అని రెండుసార్లు ఇంతకు పూర్వశ్లోకంలోనే అన్న అర్జునుడు మళ్ళీ నేను వారిని సంహరించినా సరే అలాంటి విజయం నుండి ఏమీ సుఖం పొందుతాను అని అంటున్నాడు. పోట్లాడటం, చంపటం చాలా మటుకు సందర్భాలలో పాపిష్టి పనే అని పశ్చాత్తాపాన్ని, అపరాధం చేసిన భావనని కలుగజేస్తాయి. అహింస ఒక గొప్ప సద్గుణమని వేదాలు చెప్పాయి. మరియు తీవ్ర పరిస్థితులలో తప్ప హింస ఒక పాపము. మా హింస్యాత్ సర్వభూతాని, ఏ ప్రాణిని కూడా చంపకు అని చెప్పబడినది. ఇక్కడ అర్జునుడు తన బంధువులని చంపటానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే అతను అది పాపపు పని అని భావించాడు. కానీ ఆరు విధములైన దుర్మార్గుల నుండి ఆత్మరక్షణ అధికారం మనకు ఉంది అని వశిష్ఠ స్మృతి 3.19వ శ్లోకం చెబుతుంది. సంపదకి నిప్పు పెట్టేవారు, ఆహారంలో విషం కలిపేవారు, చంపటానికి ప్రయత్నించేవారు, సొత్తుని కొల్లగొట్టేవారు, భార్యని అపహరించిన వచ్చినవారు మరియు రాజ్యాన్ని అన్యాయంగా లాక్కునేవారు, ఇలాంటి వారిని ఆత్మరక్షణ కోసం చంపటం పాపము కాదు అని మనుస్మృతి అనగా 8.351లో పేర్కొనబడినది.